అందుకు కారణం ఒక అశరీరవాణి.
మహాపాపి క్రూర దురాత్మ కంస, ఏ దేవకినైతే నువ్వింతగా ప్రేమగా అత్తారింటికి తీసుకువెళ్తున్నావో తనే నీ అంతానికి మూల కారణమవుతుంది. నీ పాలిట యముడు నీ ప్రియమైన చెల్లెలి కడుపున తన ఎనిమిదవ సంతానంగా జన్మించి నిన్ను నాశనం చేస్తాడు.
ఎవరు మీరు? నాకు మిమ్మల్ని చూస్తే భయం వేస్తోంది. మీరు మా అన్నయ్య అయ్యే అవకాశం లేదే.
సరిగ్గా చెప్పావు నువ్వు. నా సర్వనాశనానికి జన్మనిచ్చే దుర్మార్గురాలితో నాకే సంబంధం లేదు.
మహారాజా, రక్త సంబంధాన్ని క్రోధాగ్నిలో బూడిద చేయకండి. ఏ సోదరినైతే మీరు అల్లారు ముద్దుగా పెంచుకున్నారో తను మీకు విరుద్ధంగా ఏదైనా కుట్రలో పాలు పంచుకుంటుందా? అయినా మా సంతానం మిమ్మల్ని ఎందుకు నాశనం చేస్తుంది చెప్పండి? మీ తోడపుట్టిన సోదరిపై దయ చూపించండి మహారాజా. తమరి పరాక్రమంతో మీరు ఎంతో మంది అసురుల్నే ఓడించిన మహావీరుడు. ఆ అసురులంతా దాసోహమై మీకు సేవలందిస్తున్నారు. ఓ మహాయోధాగ్రణి, అంతటి అసురుల వీరులే మీకే హాని కలిగించలేకపోయారు. అలాంటిది తమరి సోదరి తమరికేం హాని చేయగలదు? దయ చూపించండి మహారాజా, దయ చూపించండి.
ఆ తమరు మధ్యలో అడ్డుపడకండి బావగారు. మీరు వినలేదా? తన ఎనిమిదవ సంతానం నన్నే వధిస్తాడని. ఇప్పుడు ఆ తల్లే లేకపోతే ఆ ఎనిమిదవ సంతానమనే ప్రశ్నే ఉండదు కదా.
అలాగైతే మీరు నన్ను అంతం చేయండి. ఒకవేళ నేనే లేకపోతే దేవకికి సంతానం కలిగే సమస్యే ఉండదు.